వీక్షకులందరికీ నమస్కారం. నవంబర్ మాసంలో మీనరాశి వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు కలగబోతూ ఉన్నాయో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ముఖ్యంగా మీనరాశి వారికి ఈ మాసంలో ఒకటవ స్థానమందు రాహు యొక్క ఫలితం, అలాగే పన్నెండవ స్థానమందు ఏలినాటి శని ఫలితం. అయితే ఇప్పుడు ప్రజెంట్ పదిహేడవ తారీఖు వరకు విశాఖ నక్షత్రం మూడవ పాదం మీదే ఉంటారు, అంటే విశాఖ నక్షత్రం మీదే ఉంటారు రవి. అష్టమంలో రవి ఉంటారు ఎప్పటి వరకు? దాదాపుగా పదిహేడవ తారీఖు వరకు. ఈ మూడు ప్రధానంగా ఏడిపించే గ్రహాలు జన్మరాహువు, వ్యయశని, అష్టమ రవి. ఈ మూడు గ్రహాలు ఎంతలా ఏడిపిస్తాయి అంటే యక్షరాక్షస పీడితం అన్నది శాస్త్రం. అంటే రాక్షసులు ఎలా పీడిస్తారో అలా పీడిస్తాయి అన్నది. బాబాయ్ అదేంటది అలా అంటారు, మాకు భయం ఉండే అంటే, మరి ఇక్కడ టైం అటువంటిది. జన్మరాహు ధారాపుత్ర విరోధస్య ప్రవాసం రోగపీడనం మానహానిర్మనక్లేశం కృష్యర్ భోజన పల్పసహ దుర్దోషశత్రు సంవాదో గమన గమనం యథ. ఎక్కడ చెప్పినా కూడా ఏం చెప్పారు మూడు గ్రహాల గురించి అంటే అనవసరమైన ఖర్చులు, అనవసరమైన ప్రయాణాలు, అనవసరమైన తగువులు, అంటే అసలు మీకు వాటితో సంబంధంలా అవే మీ దగ్గరికి వస్తాయి. సమస్య దగ్గరికి మీరు వెళ్ళకపోయినా మీ దగ్గరికి సమస్య నడుచుకుంటూ వచ్చేస్తుంది, మీరు నడుచుకుంటూనే వెళతారు. ఆ మీకు ఎంత ఫాస్ట్గా కొడుతుందంటే ఈ గ్రహస్థితి వల్ల, అంటే ఏది ముట్టుకోండి. నిజానికి పాప ఎవరో పడిపోయారు, ఒక ఉదాహరణ చెప్తా. నడుస్తూ ఉన్న వ్యక్తి పడిపోయారు, పాపం లేవదీద్దామని చెప్పి ఆ వ్యక్తిని లేవదీయడానికి ముందు పాపం వాడి బ్యాగ్ ఏదో పైకి తీసి అతను లేవదీస్తున్నారు అనుకోండి, వాడు లేచి నా బ్యాగ్ ముట్టుకున్నావేంటి, అందులో ఏమన్నా దుబ్బేద్దాం అనుకున్నావా అంటాడు. అంటే మంచిగా వెళ్తాం మనం, చెడు వస్తుంది. అలాగే ఎవరికైనా సహాయం చేద్దాం అనుకున్నాం అనుకోండి, వాళ్ళు సహాయం పొంది మీకు వ్యతిరేకంగా మాట్లాడతారు, మీ గురించి దుష్ప్రచారం చేస్తారు. మీరు మంచి మాట్లాడినా చెడే ప్రబలుతూ ఉంటుంది. మీరు ఒక మంచి పని చేయండి ఎవరు చెప్పుకోడు, వంద మంచి పనులు చేయండి ఎవరు చెప్పుకోరు. ఒక్క చెడ్డ పని, అది కూడా మీ మీ తప్పేం లేదు, అది పొరపాటున జరిగింది, అదే కనబడుతూ ఉంటుంది ప్రజలకి. అది గ్రహస్థితి వల్ల వచ్చేటువంటి విషయం ఏంటి అంటే, మనకి సంబంధం లేకపోయినా ఆ సమస్యలు అనేటువంటి దాన్ని మీకు అయస్కాంతం ఇనుమును ఆకర్షించినట్టు ఈ మీనరాశి వారు సమస్యల్ని ఆకర్షిస్తున్నారు. ఎందుకు? ఆ థాట్స్ అలాగే ఉంటాయి. మీరు రెజనెన్స్ లేకపోతే ఫ్రీక్వెన్సీ అనేటువంటి మాటలు విన్నారనుకోండి, ఇప్పుడు ఎఫ్ఎం రేడియో ఎలా పనిచేస్తుంది, మనం ఏది ట్యూన్ చేస్తే సంబంధించిన వేవ్ లెంత్ మనకి మ్యాచ్ అవుతుంది. అలాగే ఈ మీనరాశి వాళ్ళకి ఎప్పుడు నెగిటివ్ థాట్స్ ఉంటాయి, అందుకని నెగిటివ్ని ఆకర్షిస్తున్నారు. సో అది మార్చుకోవడానికి ప్రయత్నం చేయాలి. అది ఎప్పుడు మారుతుంది? దైవ బలం ఉన్నప్పుడు, మన మనసు భగవంతుడి దగ్గర ఉన్నప్పుడు. శారీరకంగా మనం ఎక్కడో ఉండొచ్చు, మానసికంగా భగవంతుడి దగ్గరగా ఉంటే అది మారుతుంది. ఇప్పుడు గత మాసాలతో పోల్చుకుంటే ఈ మాసంలో ఒక అదృష్టం ఏంటి అంటే గురుబలం. వక్రించినటువంటి గురుడు యోగించడం అనేటువంటిది ఒక అదృష్టం. కాబట్టి మీ మనసు భగవంతుడి దగ్గర ఆయన పెట్టగలుగుతాడు. సో గురుడు ఇచ్చేటువంటిది ఏంటి అంటే సెకండ్ ఆపర్చునిటీ.
గురుబలం లేనప్పుడు ఏమవుతుందంటే ఒక తప్పు జరిగింది అంటే అవకాశం పోతుంది. క్లాసులో గురుడు మన మాస్టర్ చూడండి, ఆయన ఏదో తప్పు చేస్తూ ఒకసారి అవకాశం ఇచ్చి చూస్తాడు, ఇక బాగా విపరీతంగా రెండోసారి తప్పు చేస్తే కొడతాడు. అలాగే ఈ గురుడు కూడా ఏం చేస్తారు, సెకండ్ ఆపర్చునిటీ ఇస్తారు. ఆ గురు బలం ఉండడం వల్ల మనం ఏదైనా కోల్పోయాము అనుకున్నా కూడా మరలా తిరిగి సంపాదించుకోవచ్చు, మన ఎఫర్ట్ ఉంటే, మన తప్పు తెలుసుకుంటే. అక్కడ తప్పు తెలుసుకోవాలి. మిగతా గ్రహస్థితి తప్పు తెలుసుకునే అహంకారంగా మాట్లాడనిస్తుంది. సో అందుకని మీనరాశి వాళ్ళు ఎప్పుడు ఏం చేయాలి, అణిగిమణిగి ఉండాలి, అహంకారంతో మాట్లాడకూడదు. మన దగ్గర ఏమున్నా సరే లేదా ఏమి లేకపోయినా సరే ఎగిరెగిరి పడకూడదు. చాలా ప్రశాంతంగా, చాలా నిదానంగా, నిండు కుండ ఎలా ఉంటుంది, తొనకదు, అలా ఉండడానికి ప్రయత్నం చేయాలి. మరి ఈ గ్రహస్థితిలో ప్రత్యేకంగా మీకు కలిసి వచ్చేది ఏంటి అంటే ఆ గురువే, ఇంకేమీ లేవు. అందులో చూడండి, ప్రతి గ్రహము ప్రతికూలంగానే ఉంది. ఒక గురుడు వక్రించిన తాలూకు శుభ ఫలితాలు మాత్రమే మీనరాశికి వస్తూ ఉన్నాయి. దాంతోపాటు పదిహేడవ తారీఖు దాటిపోయిన తర్వాత నుండి అష్టమ రవి దోషం ఒకటి పోతుంది, అది కొంత ప్రశాంతంగా ఉంటారు. కానీ విచారే నవమే రవౌ, నవమ స్థానం కూడా రవికి యోగ్యమైన స్థానం కాదు, అది కొంత ఏదో ఇబ్బంది పెడుతుంది. అయినప్పటికీ అష్టమంతో పోల్చుకుంటే కొంత బెటర్ అండి. కాబట్టి మీనరాశి వారికి నవంబర్ నెల మొత్తం అంతా కూడా వక్రించిన గురుడిచ్చేటువంటి శుభ ఫలితాల మీద మాత్రమే ఆధారపడి ఉంటుంది అన్న విషయం దృష్టిలో పెట్టుకోవాలి. అందుకని ఏం చేయాలి, అనువుగాని చోట అధికులమనరాదు. మనకి అనువుగాని చోట మనం మాట్లాడకూడదు, మనకి తెలియని దాంట్లో వేలు పెట్టకూడదు, తెలిసి తెలియని చోట మాట్లాడకూడదు, తెలిస్తేనే చెయ్యాలి. ఎవరి మీద ఆధారపడకూడదు. ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకుంటూ మన చేతిలో ఉండే డబ్బుని ముఖ్యంగా లాటరీల మీద కానీ, జూదము, స్పెక్యులేషను ఇటువంటి వాటి మీద పెట్టకూడదు. అదృష్టం లేదు, అదృష్టం లేదన్నప్పుడు లాటరీలు తగలవు. ఈ మీన రాశి వాళ్ళకి ఎప్పుడు నెగిటివ్ థాట్స్ ఉంటాయి, అందుకని నెగిటివ్ని ఆకర్షిస్తున్నారు. సో అది మార్చుకోవడానికి ప్రయత్నం చేయాలి. అది ఎప్పుడు మారుతుంది? దైవ బలం ఉన్నప్పుడు, మన మనసు భగవంతుడి దగ్గర ఉన్నప్పుడు. శారీరకంగా మనం ఎక్కడో ఉండొచ్చు, మానసికంగా భగవంతుడి దగ్గరగా ఉంటే అది మారుతుంది. ఇప్పుడు గత మాసాలతో పోల్చుకుంటే ఈ మాసంలో ఒక అదృష్టం ఏంటి అంటే గురుబలం. వక్రించినటువంటి గురుడు యోగించడం అనేటువంటిది ఒక అదృష్టం. కాబట్టి మీ మనసు భగవంతుడి దగ్గర ఆయన పెట్టగలుగుతాడు. సో గురుడు ఇచ్చేటువంటిది ఏంటి అంటే సెకండ్ ఆపర్చునిటీ. గురుబలం లేనప్పుడు ఏమవుతుందంటే ఒక తప్పు జరిగింది అంటే అవకాశం పోతుంది. క్లాసులో గురుడు మన మాస్టర్ చూడండి, ఆయన ఏదో తప్పు చేస్తూ ఒకసారి అవకాశం ఇచ్చి చూస్తాడు, ఇక బాగా విపరీతంగా రెండోసారి తప్పు చేస్తే కొడతాడు. అలాగే ఈ గురుడు కూడా ఏం చేస్తారు, సెకండ్ ఆపర్చునిటీ ఇస్తారు. ఆ గురు బలం ఉండడం వల్ల మనం ఏదైనా కోల్పోయాము అనుకున్నా కూడా మరలా తిరిగి సంపాదించుకోవచ్చు, మన ఎఫర్ట్ ఉంటే, మన తప్పు తెలుసుకుంటే. అక్కడ తప్పు తెలుసుకోవాలి. మిగతా గ్రహస్థితి తప్పు తెలుసుకునే అహంకారంగా మాట్లాడనిస్తుంది. సో అందుకని మీనరాశి వాళ్ళు ఎప్పుడు ఏం చేయాలి, అణిగిమణిగి ఉండాలి, అహంకారంతో మాట్లాడకూడదు. మన దగ్గర ఏమున్నా సరే లేదా ఏమి లేకపోయినా సరే ఎగిరెగిరి పడకూడదు. చాలా ప్రశాంతంగా, చాలా నిదానంగా, నిండు కుండ ఎలా ఉంటుంది, తొనకదు, అలా ఉండడానికి ప్రయత్నం చేయాలి. మరి ఈ గ్రహస్థితిలో ప్రత్యేకంగా మీకు కలిసి వచ్చేది ఏంటి అంటే ఆ గురువే, ఇంకేమీ లేవు. అందులో చూడండి, ప్రతి గ్రహము ప్రతికూలంగానే ఉంది. ఒక గురుడు వక్రించిన తాలూకు శుభ ఫలితాలు మాత్రమే మీనరాశికి వస్తూ ఉన్నాయి. దాంతోపాటు పదిహేడవ తారీఖు దాటిపోయిన తర్వాత నుండి అష్టమ రవి దోషం ఒకటి పోతుంది, అది కొంత ప్రశాంతంగా ఉంటారు. కానీ విచారే నవమే రవౌ, నవమ స్థానం కూడా రవికి యోగ్యమైన స్థానం కాదు, అది కొంత ఏదో ఇబ్బంది పెడుతుంది. అయినప్పటికీ అష్టమంతో పోల్చుకుంటే కొంత బెటర్ అండి. కాబట్టి మీనరాశి వారికి నవంబర్ నెల మొత్తం అంతా కూడా వక్రించిన గురుడిచ్చేటువంటి శుభ ఫలితాల మీద మాత్రమే ఆధారపడి ఉంటుంది అన్న విషయం దృష్టిలో పెట్టుకోవాలి. అందుకని ఏం చేయాలి? అనువుగాని చోట అధికులమనరాదు. మనకి అనువుగాని చోట మనం మాట్లాడకూడదు, మనకి తెలియని దాంట్లో వేలు పెట్టకూడదు, తెలిసి తెలియని చోట మాట్లాడకూడదు, తెలిస్తేనే చెయ్యాలి. ఎవరి మీద ఆధారపడకూడదు. ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకుంటూ మన చేతిలో ఉండే డబ్బుని ముఖ్యంగా లాటరీల మీద కానీ, జూదము, స్పెక్యులేషను ఇటువంటి వాటి మీద పెట్టకూడదు. అదృష్టం లేదు, అదృష్టం లేదన్నప్పుడు లాటరీలు తగలవు. ఆ విషయాలన్నీ దృష్టిలో పెట్టుకోవాలి. ఉద్యోగం మారేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ మాసంలో గురుబలం ఉంది, దైవబలం ఉంది కాబట్టి భగవద్ ధ్యానాన్ని ఎక్కువగా పట్టుకోవాలి. అందువల్ల ఈ కార్తీక మాసం, మరి ముఖ్యంగా నవంబర్ రెండు నుండి కార్తీక మాసం కదా, ఆ కార్తీక మాసంలో దీపారాధన చేయాలి. ఇంట్లో చేయాలి వీలుంటే, లేదా సాధ్యమైనంత వరకు శివాలయంలో కానీ, విష్ణువాలయంలో కానీ, సుబ్రహ్మణ్య క్షేత్రంలో కానీ దీపారాధన చేస్తే చాలా గొప్ప ఫలితం వస్తుంది. అందులోనూ రాహుకాలంలో అమ్మవారి ఆలయంలో ఆదివారం నాడు చేసేటువంటి దీపారాధన విశేషమైనటువంటి పుణ్య ఫలితం ఇస్తుంది. అందువల్ల ప్రతినిత్యము కూడా సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రం కానీ, ఉమామహేశ్వర స్తోత్రం కానీ పారాయణ చేస్తూ ఈ మాసంలో శివాలయంలో ఆరుద్ర నక్షత్రానికి, కృత్తికా నక్షత్రానికి అభిషేకం జరిపించుకోవడం, లేదా కనీసం మహాశివరాత్రి రోజైనా అభిషేకం జరిపించుకోవడం ద్వారా మంచి ఫలితాలు మరింత మీనరాశి వారు సంప్రాప్తం చేసుకోగలుగుతారు. స్వస్తి.